నమస్తే రాహుల్ గారు.
నమస్తే అండి.
సో డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలంటే ఒక బేసిక్ క్రైటీరియా, ఒక ఉమెన్ వచ్చి ఒక డిజిటల్ మార్కెటింగ్ నాకు నేర్చుకోవాలని ఉంది అని వాళ్ళకి అనిపిస్తే డిజిటల్ స్కిల్స్ ఏమి బేసిక్ స్కిల్స్ ఉండాలండి?
బేసిక్ స్కిల్స్ అంటే మనకి డిజిటల్ మార్కెటింగ్ మీద ఫస్ట్ how it works అనేది ఐడియా రావాలండి మనకి.
సో మీరు చెప్పినట్టు ఆ 10 డిపార్ట్మెంట్స్ లో దేనికి వాళ్ళు సూట్ అవుతారో అది చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్ అంటారా?
అబ్సల్యూట్లీ అండి. ఇప్పుడు కొంతమందికి డిజైనింగ్ లో పట్టు ఉంటుంది, అంటే వాళ్ళకి ఒక థాట్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు కస్టమర్ నాకు ఇక్కడ నాకు ఈ ప్రోడక్ట్ ఆయిల్ ఉంది, ఆయిల్ డబ్బా సేల్ చేయాలి, నాకు మంచి క్రియేటివ్ చేయి అంటారు. సో ఆయిల్ డబ్బాని ఏ రకంగా క్రియేట్ చేయాలి అన్న థాట్ ప్రాసెస్, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి. నేను ఎలా చేస్తానంటే ఇప్పుడు సీజన్ వైజ్ నేను ఆలోచిస్తాను. సమ్మర్ వచ్చినప్పుడు ఏ రకంగా చేయాలి, వింటర్ వచ్చినప్పుడు ఏ రకంగా చేయాలి, ఆ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఆ బ్యాక్ డ్రాప్స్ కానివ్వండి, నేను ఆ రకంగా నాకు గైడ్ చేస్తాను.
బట్టి కూడా కలర్స్ మనం మార్చుకుంటూ
మార్చుకోవచ్చండి, ఎందుకంటే సూతింగ్ ఎఫెక్ట్ కంటికి. ఇప్పుడు హార్ష్ కలర్స్ వాడితే ఆబ్వియస్లీ మీరే ఒక కస్టమర్ కింద ఆలోచించండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ మనం స్క్రోల్ చేస్తూ ఉంటే స్ట్రాంగ్ సాలిడ్ కలర్స్ వచ్చినప్పుడు మన కంటికి ఇరిటేట్ అయ్యి అబ్బాయి ఏంటిది అని చెప్పి మనం స్వైప్ చేసేస్తాం. నేను చెప్పే సజెషన్ ఏంటంటే మనం డిజిటల్ మార్కెటింగ్ లో దిగేటప్పుడు యాజ్ ఏ క్లయింట్ గా ఆలోచించుకోవాలి.
మనము
ఒక ప్రోడక్ట్ కానీ ఒక బ్రాండ్ కానీ మన దగ్గరికి వచ్చి మనల్ని చేయమని అడిగినప్పుడు మనం ఒక కస్టమర్ పర్స్పెక్టివ్ లో వాళ్ళ యొక్క ప్రోడక్ట్ ని ఎవాల్యుయేట్ చేసి సో అది ఎంతవరకు మనం తీసుకెళ్ళగలం. The most మనకి అవసరమైన థింగ్ ఏంటి అంటే కాంపిటీటర్ అనాలిసిస్ అంటే చాలా మంది మిస్ అవుతారు, అది చేయట్లా.
సో ఫస్ట్ థింగ్ డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఒక బిజినెస్ ఓనర్ పొజిషన్లో ఉండి ఆలోచిస్తే వాళ్ళకు ఒక వ్యూ అనేది అర్థమవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో సెకండ్ లైక్ వాళ్ళు తీసుకోవాల్సినది ఏంటంటే సెకండ్ థింగ్
ఈ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ప్రొడక్ట్ యొక్క the nature of the product అనేది ఒక కాన్సెప్ట్ ఉందండి. ఆ నేచర్ ఏంటంటే ఎవరికి ఉపయోగపడుతుంది, ఎందుకు ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది, రైట్.
దాని ప్రకారంగా చూస్ చేసుకోవాలి. Okay, next.
దీన్ని చూస్ చేసుకున్న తర్వాత మనకు డిజైన్ ఓకే రెడీ అయిపోయిందండి. మనకు ఒక కాన్సెప్ట్ అంటే మన జనాలకు చూపించుకోవడానికి ఒక రూపురేఖలు అనేది మనం తయారు చేసాము. సో ఇది ఎవరికి అమ్మాలి?
టార్గెట్.
టార్గెట్ ఆడియన్స్ ఎవరు? ఇప్పుడు ఆయిల్ ఉందండి, ఆయిల్ ఏంటి, నాకు నరిష్మెంట్ ఎక్కువ ఉంటుంది, హెయిర్ ఫాల్ తక్కువ ఉంటుంది అంటే మనం ఎప్పటి నుంచి టార్గెట్ చేయాలి, ఆ విధంగా ఆలోచించాలి. లైక్ 25 to 50 వరకు చూసుకోవచ్చు కదా.
హెయిర్ ఫాల్ ప్రాబ్లం.
ప్రాబ్లం. డాండ్రఫ్ ఉందనుకోండి, బయట బాగా తిరిగే వాళ్ళని టార్గెట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోకుండా బయటకు వెళ్తే ఆబ్వియస్లీ డస్ట్ అనేది మన తల మీదే పడుతుంది.
అందుకే మనం కొన్ని యాడ్స్ చూస్తే వర్కింగ్ స్టాఫ్ ని ఎక్కువ ఫోకస్ చేస్తారు, లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్ ని ఎక్కువ ఫోకస్ చేస్తారు.
కరెక్ట్ అండి. సింపుల్ అనాలిసిస్, మనము ఆ ప్రొడక్ట్ యొక్క ఉపయోగం ఎవరికి ఉంది, ఎందుకు ఉంది, ఏ రకంగా చేయాలనేది ఒక మూడు క్వశ్చన్స్ మనం ఆలోచించుకుంటే మనం దాని మీద ఒక కాన్సెప్ట్ అనేది తయారు చేసుకోవాలి. వితౌట్ కాన్సెప్ట్ అది ఎలా ఉంటుందంటే ఏం లేని బాణాన్ని గాలిలో వేసినట్టు వెళ్తుంది అది. మన ఎయిమ్ ఏంటి? కస్టమర్కి వెళ్ళటం. ఎలాంటి కస్టమరు, ఎవరికి రీచ్ అవ్వాలి, ఇలాంటి కాన్సెప్ట్ ఒకసారి బుక్ మీద రాసుకుని దాన్ని బట్టి ఒక కాన్సెప్ట్ తయారు చేసుకుని ఒక యాడ్ చేసుకుని దాన్ని మనం సోషల్ మీడియాలో అంటే లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది క్లయింట్స్కి ట్విట్టర్ కావాల్సి వస్తుందండి.
ఎవరికి రీచ్ అవ్వాలి అనేది.
కొంతమందికి అంటే మోస్ట్ ఆఫ్ the క్లయింట్స్కి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ అనేది ఒక నంబర్ 1 ప్లాట్ఫామ్ ఈ రోజున, best business platform.
అవును, బెస్ట్ బిజినెస్.
Facebook, Instagram అనేది రెండు కూడా మెటా కింద ఉన్నాయి, ఎందుకంటే Meta is the parent company. So ఈ రెండిట్లోనూ మనం పబ్లిష్ చేసి క్యాంపెయిన్ రన్ చేస్తే ఒక రిజల్ట్ ఉంటుంది. ఫేస్బుక్ని యాడ్ చేయకుండా ఇన్స్టాగ్రామ్లోనే మనం క్యాంపెయిన్ చేస్తే ఒక రకం రిజల్ట్ వస్తుంది. Twitter is very costlier, high, very costlier. ఎందుకంటే మీరు when compare with Facebook or Instagram మీకు చాలా రేట్ ఎక్కువ, More అండి అది మోర్.
Elon Musk charges more. Okay.
ఎందుకంటే it's a premium level platform and subscribers వాళ్ళందరూ కూడా ప్రీమియం కస్టమర్స్ వాళ్ళందరూ కూడా.
సో డిజిటల్ మార్కెటింగ్ అనేది డిపార్ట్మెంట్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అని తెలియకుండా ఎవరికి వాళ్ళు నేను డిజిటల్ మార్కెటర్ని, నేను డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ ఉంది అని చెప్పేసుకోవడం వల్ల మనకి ఇలా ఒక హైప్ క్రియేట్ అయిపోయింది అనేది.
అవునండి,
సో ఇప్పుడు ఉమెన్ ఎవరైనా కూడా డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలి అంటే అసలు వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ సూట్ అవుతారా లేదో చెక్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అని నా అభిప్రాయం.
కరెక్ట్.
సో ఏమేమి పారామీటర్స్ అండి వాళ్ళు మంచి క్రియేటివ్ డిజైనర్స్, అలా ఏమేమి పారామీటర్స్తో మనము ఒక పర్సన్ ఓకే నువ్వు సూట్ అవుతావు నువ్వు నేర్చుకో అని చెప్పగలం? ఎందుకంటే నేను చాలా మంది ఉమెన్ చూసానని జాలేస్తుంది నాకు వాళ్ళని చూస్తే. అక్కడ 999 అని, ఇక్కడ 1499 అని రకరకాల కోర్సులు నేర్చేసుకోవడం, ఆ నేర్చుకున్నప్పుడు ఆ రోజు దాన్ని ట్రయల్ వేసేయడము, తర్వాత దాన్ని ఏమీ చేయకుండా వదిలేయడము, క్లయింట్ ఎలా పట్టుకోవాలో తెలియకపోవడము. సో వాళ్ళు కూడా they are victims.
అవును,
సో కాబట్టి మీ ద్వారా అసలు సూట్ అవుతారా లేదా అని చెప్పడానికి ఒక 5 క్వాలిటీస్, బెస్ట్ 5 క్వాలిటీస్ ఏమైనా చెప్పండి.
ఈజీలీ అండి. అంటే ఇప్పుడు ఏంటంటే ప్రతి హ్యూమన్ బీయింగ్ ఎవరికైతే థింకింగ్ క్యాపబిలిటీ ఉందో వాళ్ళందరూ డిజిటల్ మార్కెటింగ్ సూట్ అవుతారు.
ఓకే.
యాక్చువల్గా నేను చెప్పాలంటే ఇది బ్రహ్మ విద్య ఏం కాదు.
జస్ట్ మన బేసిక్ ఆలోచనని మనం ఒక రోడ్ మ్యాప్లో మనం సెట్ చేయగలిగితే డిజిటల్ మార్కెటింగ్ అనేది పాసిబుల్.
ఓకే.
సో 5 క్రైటీరియాస్ అంటే ఇప్పుడు మనం ఎలా అనుకోవచ్చు అంటే, for example take content writer.
Okay.
ఇప్పుడు ఒక పర్సన్ కంటెంట్ రైటింగ్కి సూటబుల్లా కాదా అన్న దానికి మనము ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. కంటెంట్ రైటింగ్ ఎప్పుడు సూటబుల్ అవుతారు? వాళ్ళకి పర్టికులర్ లాంగ్వేజ్ మీద గ్రిప్ ఉండాలి, చాలా గ్రిప్ ఉండాలి.
బాగా.
సో మనం ఒక దాన్ని మనం ప్రొజెక్ట్ చేస్తున్నాము అంటే ఆ ప్రోడక్ట్ మీద నాలెడ్జ్ ఉండాలి. లాంగ్వేజ్ మీద గ్రిప్ లేకుండా, ఆ ప్రోడక్ట్ మీద గ్రిప్ లేకుండా ఏమి రాయలేం కదా. సో కంటెంట్ రైటింగ్ ఏంటంటే ఆ రెండు చాలా ఇంపార్టెంట్. అండ్ థర్డ్ ఏంటంటే క్రియేటివ్ థింకింగ్. దీన్ని మనం ఎంత అట్రాక్టివ్గా చేయగలం. నేను ఇందాక చెప్పినట్టు ఒక పర్టికులర్ ప్రోడక్ట్ ఒక పర్టికులర్ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్కే తయారు చేయబడింది. సో వాళ్ళు ఏ విధమైన ఆలోచనలో మనకి అట్రాక్ట్ అయ్యి మనం రాసిన స్క్రిప్ట్ చదువుతారు. సో అక్కడ క్రియేటివ్ థింకింగ్ వస్తుంది.
ఆ వర్డ్స్ లోనే సెల్లింగ్ అనేది జపించగలగాలి.
సెల్లింగ్ పాయింట్ మనం చూపించగలగాలి. సో బేసిక్ రిక్వైర్మెంట్ అందులో మనం మెన్షన్ చేయాలి. అసలు ఎందుకు వాడతాము అంటే మనకి ఎలా ఉంటుందంటే అండి, జర్నలిజంలో ఒక 5W rule policy అని ఉంటుంది. అంటే ఎందుకు, ఎప్పుడు, ఎలా, <laughs> యా, ఆ టైప్లో ఉంటుందండి.
5 wives 1 husband అంటారు.
సో ఈ 5 క్వశ్చన్స్ మనం ఎప్పుడైతే చేసుకున్నామో,
Why, what, where, when, whose, how అని తెలిస్తేనే ఓకే.
తెలిస్తేనే మనం ఒక ప్రోడక్ట్ని ఎవాల్యుయేట్ చేయగలం. At the same time language మీద గ్రిప్ అండ్ క్రియేటివ్ థింకింగ్, ఈ మూడు డెడ్లీ కాంబినేషన్ కంటెంట్ రైటర్కి. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ మీద కంప్లీట్ అవగాహన లేకుండా మనకి ఎంత లాంగ్వేజ్ వచ్చినా మనం రాయలేము.
ఏం రాయలేము.
ప్రోడక్ట్ గురించి ఎంత అవగాహన ఉన్నా లాంగ్వేజ్ మీద గ్రిప్ లేకపోతే రాయలేము. క్రియేటివ్ థింకింగ్ లేకపోతే పొడి పొడి వర్డ్స్ కింద కనబడతాయి. సో ఈ మూడు అనేది కంటెంట్ రైటింగ్ చాలా ఇంపార్టెంట్.
ఓకే. సో ఒక డిజిటల్ మార్కెటింగ్లోకి రావాలి అంటే ఒక మంచి క్రియేటివిటీ ఉన్న డిజైనర్ మైండ్ సెట్ ఉండాలి.
అవును,
సో లాంగ్వేజ్ అండ్ రైటింగ్ మీద కూడా గ్రిప్ ఉంటే టాస్క్ ఈజీ అవుతుంది.
ఎస్ అండి,
సో ఒక ఓనర్ మైండ్ సెట్లో కూడా ఆలోచించాలి. That empathetic role they have to take.
Yes.
What other two qualities ఇంకా ఏముంటే కొంచెం ఈజీగా నేర్చేసుకోగలుగుతారు?
సో ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్లో ఉన్న ఇది ఏంటంటేనండి, మనం ఒక టాస్క్తో ముందుకు వెళ్ళలేము. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇప్పుడు ఒక పర్సన్ ఒక కంటెంట్ రైటింగ్లోనే ఎక్స్పర్ట్ అనుకుందాం. ఆవిడకి డిజైనింగ్ రాదు, లేదంటే కనుక క్యాంపెయినింగ్ రాదు. సో అక్కడ ఏమవుతుందంటే ఆవిడ కంటెంట్ రైటింగ్ పార్ట్కే సూటబుల్. ఇప్పుడు ఒక పర్సన్ ఆవిడ క్యాన్వా వచ్చు, క్యాన్వాలో కాన్సెప్ట్ ప్రిపేర్ చేయగలదు, ఆవిడకి కలర్స్ మీద అవగాహన ఉంది, ఏ కలర్ ఎప్పుడు వాడాలో తెలుసు, అండ్ కంటెంట్ కూడా రాయలేరు.
కానీ రాయలేదు.
సో అక్కడ ఆవిడ డిజైనింగ్కే పరిమితం అవుతారు.
అవుతారు.
So campaigning is third one. ఎందుకంటే ఇది ఒక step by step process.
These are just initial steps, basic steps.
Yes, basic steps అండి. మనం ఆన్లైన్లోకి వెళ్ళాలి అంటే ఇది స్టెప్పింగ్ స్టోన్స్ కింద లెక్క.
Okay, అవి బేసిక్ ఇంకా.
నేను జస్ట్ అంతే, బేసిక్ అండి, టూ బేసిక్. సో మన కాన్సెప్ట్ చేసుకున్న తర్వాత డిజైన్ చేస్తాం. లేదంటే ఒక్కోసారి ఎలా అవుతుందంటే కంటెంట్ చేసిన తర్వాత డిజైన్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే కంటెంట్ని బట్టి ఆ అందాన్ని మనం ఆలోచించుకుని, ఇమాజిన్ చేసుకుని క్రియేట్ చేస్తాం. లేదు, అనుకోకుండా ఒక డిజైనే సూపర్గా వచ్చింది, దాన్ని బట్టి కంటెంట్ రాయొచ్చు. ఇది చెప్పలేం మనం, అంటే ఇది ఎలా జరుగుతుంది అనేది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మూడు రకాల టాలెంట్లు మిక్స్ అవుతేనే ఒక బేసిక్ ఎండ్ ప్రోడక్ట్ అనేది వస్తుంది డిజిటల్ మార్కెటింగ్ లో.
వచ్చాక కూడా మళ్ళీ దాన్ని ఎలా తీసుకువెళ్ళాలన్న దానికి ఇంకా కొన్ని వాటిపైన అవగాహన లైక్ ఇప్పుడు మన డిస్కషన్ లో క్యాంపెయినింగ్ రన్ చేయడం అనేది మీరు రావాలి అన్నారు.
అవగాహన ఉండాలండి. అవును.
బట్ లేమ్యాన్ లాంగ్వేజ్ కానీ లేమ్యాన్ ఎడ్యుకేషన్ ఉన్న, బేసిక్ ఎడ్యుకేషన్ ఉన్న లేడీస్ కొంతమంది ఇనిషియల్ గా క్యాంపెయిన్స్ రన్ చేయలేరేమో, they need some training.
అవును.
సో ఈ 10 డిపార్ట్మెంట్స్ మీద పూర్తిగా అవగాహన ఉంటే తప్ప మనం ఈ ఫీల్డ్ లోకి ఎంటర్ అవ్వకపోవడం మంచిది.
మంచిది.
బట్ రాహుల్ గారు, ఇప్పుడు ఆల్రెడీ మా డిజిటల్ మహిళలో బిజినెస్ పెట్టుకున్న ఉమెన్ చాలా మంది ఉన్నారు. హోమ్ మేడ్ ప్రొడక్ట్స్ కానీ, సోప్స్ కానీ, కాస్మెటిక్స్ కానీ, బొటిక్స్ కానీ, ఎంబ్రాయిడరీ థింగ్స్ కానీ, ఎన్ నెంబర్ ఆఫ్ బిజినెస్ వాళ్ళు ఉన్నారు. ఆల్మోస్ట్ 1000 బిజినెస్ ఉన్నాయి ఇప్పుడు మా డిజిటల్ మహిళలో. సో వీళ్ళందరూ కూడా ఏ రకమైన డిజిటల్ స్కిల్స్ నేర్చుకుంటే వాళ్ళ బిజినెస్ వాళ్ళు ప్రమోట్ చేసుకోగలుగుతారు? అంటే వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ నేర్చేసుకోవాలా కంప్లీట్ గా, లేకపోతే ఆర్గానిక్ గా కూడా వెళ్ళొచ్చా?
It depends అండి. సమ్ టైమ్స్ ఏంటంటే మనకు ఆర్గానిక్ గా కూడా మిరకిల్స్ జరగచ్చు. నేను ఎప్పుడు కూడా క్యాంపెయినే అల్టిమేట్ థింగ్ అని నేనైతే ఎప్పుడు చెప్పను. బట్ ఏంటంటే ఆర్గానిక్ అనేది takes lot of time, 3 to 6 months పడుతుంది. దట్ ఏంటంటే ఆర్గానిక్ గా వెళ్ళాలంటే మనకి ఎస్ఈఓ రావాలి, search engine optimization. Search engine optimization అంటే మనకి గూగుల్లో, యాజ్ అ లేమన్ లాంగ్వేజ్లోనే చెప్తున్నాను నేను మీకు. గూగుల్లోకి మీరు వెళ్ళారు, నాకు బెస్ట్ మైక్ కావాలి, బెస్ట్ మైక్ అని మీరు ఒక కీవర్డ్ ఎంటర్ చేశారు గూగుల్లో, మీకు నెంబర్ ఆఫ్ రిజల్ట్స్ వస్తాయి కదా. సో ఈ రిజల్ట్స్లో మనం రెగ్యులర్గా చూసామంటే ఫస్ట్ ఏమొస్తుంది? అమెజాన్ వస్తుంది, ఫ్లిప్కార్ట్ వస్తుంది, తర్వాత స్నాప్డీల్, ఇలాంటి సమ్ వెబ్సైట్స్ వస్తాయి.
వీళ్ళందరినీ దాటుకుని వెళ్ళాలంటే సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్
చేయాలి. కానీ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళందరినీ దాటుకుని వెళ్ళాలి అంటే కనుక అది అయ్యే పని అయితే కాదు. సో ఎందుకంటే మనకి వాళ్ళు ఎంత అమౌంట్ ఆఫ్ యాడ్స్కి వాళ్ళు బర్న్ చేశారన్నది కూడా తెలియాలిగా. ఇప్పుడు బెస్ట్ మైక్ అన్న టర్మ్ కి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ 3 కోట్లు బర్న్ చేశారు అనుకోండి, మనం మోర్ దెన్ 3 క్రోర్స్ బర్న్ చేస్తే కానీ మనం ముందుకు రాము.
మనమేమో 3,300 అని ఆలోచిస్తాం.
ఆర్గానికల్లీ నేను చెప్పేది. ఇన్ కేస్ ఇప్పుడు మీరు పెయిడ్ పెట్టారనుకోండి, పెయిడ్ క్యాంపెయిన్స్ లో ఏమవుతుందంటే అమెజాన్ కన్నా ముందే వచ్చేస్తాం మనం. అక్కడ ఏమవుతుందంటే మీరు చూసే ఉంటారు, చిన్నది యాడ్ అని చెప్పి చిన్న లెటరింగ్ ఉంటుంది మీరు రిజల్ట్ పక్కన.
స్పాన్సర్డ్.
స్పాన్సర్డ్ యాడ్ అంటే that comes under the Google AdWords. So అది ఎప్పుడైతే వచ్చిందో మనం ఏంటంటే ఆర్గానికల్ గా కాదు, విత్ షార్ట్ కట్ గూగుల్ కి మనం పే చేసేసి మనం ముందు పెట్టించుకుంటున్నాం. జస్ట్ డయల్ లో ఎలాగైతే మనం ముందు ఉండాలంటే మనం మనీ పే చేసి, it's business model అండి అది.
సో నార్మల్ గా ఎవరైనా కూడా బిజినెస్ ఎలివేట్ చేసుకోవాలి అనుకుంటే అది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లాగానే కొంచెం స్పెండ్ చేస్తేనే వాళ్ళకి లీడ్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి.
అబ్సల్యూట్లీ అండి.
నైస్ అండి, చాలా మంచి విషయాలు చెప్పారు. బట్ ఒకవేళ డిజిటల్ మహిళస్కి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో ఎలాంటి క్వశ్చన్ అడిగినా కూడా మనకి రాహుల్ గారు ఆన్సర్ చేస్తారు. Thank you very much Rahul గారు for sharing your valuable knowledge and the time.
Thank you అండి. Thank you అండి.
తజం
తగ తజను తజం
తగదజను తజం.
తగ తజను త.